ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనం నుంచి. మన ఆత్మ కృంగిపోతున్నప్పుడు మనలో తలెత్తే ఆందోళనను దేవునిలో ఎలా పరిష్కరించాలో నేర్చుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనము. నా ప్రాణమా, నీవెలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడు అనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను సన్నుతించెదను అని. ఈ వాక్యం మన మనసులో దిగులును, ఆందోళనను దేవుడిని మనకున్నాడు అనే ధైర్యంతో ఎలా మార్చుకోవాలో చెబుతుంది. అంటే మనకు కష్టాలు కలిగినప్పుడు, కృంగిపోయే బాధ వచ్చినప్పుడు మనకి మనం చెప్పుకోవాల్సిన మాట. ఈ వాక్యం మన ఆత్మను ప్రోత్సహించడం ఎంత ముఖ్యమో చెబుతుంది. మన జీవితంలో కలిగే ఒత్తిళ్ళు, నిరాశలు, అవమానాలు, అనుమానాలు మన ఆత్మను కృంగదీస్తాయి. కానీ మనం దేవునిపైన విశ్వాసం ఉంచితే, నిరీక్షణ ఉంచితే ఆయనే మనకు బలాన్నిస్తాడు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 18లో ఒక మాట ఉంది. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అని. దేవునిపైన నిరీక్షణ ఉందంటే అది ఖచ్చితంగా జరుగుతుందన్న నమ్మకం. దీనికి గొప్ప ఉదాహరణ దావీదే. దావీదు జీవితాన్ని మనం పరిశీలిద్దాం. ఆయన బెత్సబాతో పాపం చేశాడు. ఆ పాపం చేసినందుకు చాలా బాధలు ఎదుర్కొన్నాడు. ఆయన కొడుకు అబ్షాలోము తిరుగుబాటు చేసి రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు. అందులో ఒక ఘట్టం షిమి. షిమి దావీదును తిడతాడు. అందుకు దావీదు అంటాడు, వాణ్ణి శపించనీయుడి. దావీదును శపించమని యెహోవా వానికి సెలవీయని యెడల నన్ను తిట్టి తిట్టి బతుకుతాడా అని. యెహోవా వానికి సెలవు ఇచ్చిన్నాడు గనుక వాని శపించనీయుడి అని నలిగిన హృదయంతో దేవునిపైన నమ్మకంతో ఉంటాడు. దేవుడు తిరిగి దావీదును ఆశీర్వదించి మళ్ళీ సింహాసనం పైన కూర్చోబెడతాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలి అంటే, మొదటిగా మనం ఆత్మతో మాట్లాడడం నేర్చుకోవాలి. నా ప్రాణమా దేవుని ఆశించు అని ప్రతిరోజు అడగాలి. రెండోదిగా ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. ఎందుకంటే దేవుని వాగ్దానాలు మనలో ఆశను నింపుతాయి. మూడోదిగా ప్రార్థనలో ధైర్యంగా ఉండాలి. కృంగిన మనసుతో దేవుని వేడుకోండి, ఆయన సమాధానం ఇస్తాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించులాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీవు ఇచ్చిన వాగ్దానము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయం 5వ వచనం నుండి మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు దేవా. నా ప్రాణము కృంగిపోతున్నప్పుడు, నా మనసు తొందరపడినప్పుడు నీవే నాకు శక్తిని దయచేయము. ప్రతి ఒక్కరిని నీ శాంతిని, నీ ఆశను, నీ విజయాన్ని మా అందరికీ ప్రసాదించుము. ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దానము నీ హృదయాన్ని తాకుతుందని ఆశిస్తున్నాము. మీ ఆత్మను కృంగినప్పుడు దేవునిలో నిరీక్షణ ఉంచండి. దేవుడు మీ జీవితాన్ని కొత్త ఆశలతో నింపుతాడు. ఆమేన్.